విజయవాడ యనమలకుదురులో వరద పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ నగరం శివారు ప్రాంతమైన యనమలకుదురు ప్రాంతంలో వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. అయితే గతంలో నిన్న ఉదయంతో పోలిస్తే 5-6 అడుగుల వరకు వరద ఉధృతి అయితే తగ్గిన దృశ్యాలు మనం చూడొచ్చు. అనే ఈ మనం ప్రస్తుతం ఉన్న ప్రాంతం అంతా కూడా నిన్న నీట మునిగింది. సుమారు మనకి ఇక్కడ నుంచి చూస్తే ఒక 5-6 అడుగులు అంటే ఆ గోడలన్నీ కూడా కనిపించని పరిస్థితి. ప్రస్తుతం అవన్నీ బయటపడుతున్నాయి. అనేక మంది ఇళ్లకే చేరుకుంటున్నారు. ఈ ప్రాంతంలోన ఎవరైతే వరదల్లో చిక్కుకున్నారో వీళ్ళందరినీ కూడా మత్స్యకారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. మరి కొంతమందిని సమాచారం ఇవ్వకపోవడంతో తామంతా నష్టపోయామని కూడా కొంతమంది చెబుతున్నారు. ముందే సమాచారం ఇచ్చుంటే తామంతా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళే వాళ్ళమని కూడా ఇక్కడ ఉండే స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం మనం ఆ దృశ్యాలు చూడొచ్చు. పడవలు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఈ వరదల్లో చిక్కుకుని వాళ్ళకి సమాచారం ఇస్తే సురక్షిత ప్రాంతాలను వారు తరలిస్తున్నారు. అదేవిధంగా వరద తగ్గితే మళ్ళీ వాళ్ళ ఇళ్ల దగ్గరికి చేర్చే పని ఆ పడవలు చేస్తున్న మత్స్యకారులు అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొంతమంది ఉన్నారు స్థానికులు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నిన్న వరద ఉధృతి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఏంటన్న విషయాలు కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ప్రధానంగా నిన్న మీరు ఎలా ఇబ్బంది పడ్డారు?
మామూలుగా ఇంతకు ముందు అయితే వరద వస్తే అవుట్ ఫ్లో ఎంత ఇన్ని లక్షలు ఉంది, ఇన్ఫ్లో ఇన్ని లక్షలు ఉందని చెప్పేవాళ్ళు అండి. మాకైతే కట్ట మీద నుంచి పైకి ఎక్కేసరికి మేము ముందులాగానే వచ్చిద్దేమో, అంతకుముందు మోకాల్లో అలా వచ్చేది. అంతవరకే సిద్ధపడి ఇంత అని ఎత్తులో పెట్టుకుని మంచాలు సామాన్లు అన్నీ అలా వచ్చేసాం. పొద్దున్నే 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 2 వరకు న్యూస్ చూసాము. ఏ న్యూస్ వాళ్ళు కానీ అధికారులు కానీ మాకైతే ఎవరు చెప్పలేదు అసలు ఇన్ఫ్లో ఎంత వచ్చింది, అవుట్ఫ్లో ఎంత వచ్చింది అని. అదేమనంటే నాగార్జున సాగర్ నుంచి 5 లక్షలు వస్తుంది, పులిచింతల నుంచి 3 లక్షలు వస్తుంది, మళ్ళీ ప్రకాశం బ్యారేజీకి 5 లక్షలు వస్తుంది ఇన్ఫ్లో అనే చెబుతున్నారు. కానీ అవుట్ఫ్లో అనేది ఇన్ని లక్షలు బయటకు వదిలేరు అనే విషయం అయితే ఎవరు చెప్పలేదు. అప్పుడు మేము న్యూస్ ఛానల్స్ పొద్దున్న 8 గంటల నుంచి 2 దాకా చూస్తూనే ఉండం. అప్పటికి మా లోపలికి రోడ్లోకి నీళ్ళు వచ్చేస్తుంటే మా గ్రౌండ్లోకి మోకాళ్ళలోతు నీళ్ళు వచ్చేసినాయి. కట్టుకోవటానికి మాత్రమే బట్టలు ఇచ్చుకుని 2 జతలు, మనిషికి 2 జతలు, పిల్లలకి కనీసం బుక్స్ కూడా తీసుకోలేదు మేము. మంచాలు కానీ ఇంట్లో ఉన్న టీవీలు, ఫ్రిడ్జ్లు, బీరువాలు మొత్తం నీటి పాలైపోయినాయి. ఇంటి మొత్తం రేకుల మీద నుంచి ప్రవహించింది వాటర్ అనేది. మరి ఇదిగోండి, ఈ పాప అయితే నేను బీటెక్ జాయిన్ అయింది. ఇంకా వారం రోజుల్లో ఆ పాప సర్టిఫికెట్లు సబ్మిట్ చేయాలి, ఒరిజినల్స్ అనేది తీసుకోవాలా. మరి ఆ సర్టిఫికెట్ల గురించి ఏం చేస్తారో మరి గవర్నమెంట్ అనేది మాకు సహాయం చేయాలి. ఏదో ఒకటి కనీసం ఏ వస్తువు అనేది తీసుకోలేదు మేము.
అమ్మ చెప్పండి, మీకు ఏమైనా భోజన ఏర్పాట్లు ఇలాంటివి ఏమైనా చేశారా?
రాత్రి తీసుకొచ్చారు, భోజనాలు తీసుకొచ్చారు, తిన్నాము. భోజనాలు తీసుకొచ్చారండి, ఇంకేమీ లేవు, అట్టగే ఉంటున్నాము. ఇదిగో ఈ వానల్లో రాను ఎలా, ఇంకా మా ఇల్లు తేలేటప్పుడు చాలా టైం పట్టిద్ది.
ఇప్పుడు కూడా మనిషి లోతు నీళ్ళు ఉన్నాయండి, మాకు ఇంట్లోకి వెళ్ళటానికి లేదు.
పుట్లో తేలేటట్లు లేవు, అన్నీ కూలిపోయి ఉండం అట్ట మనుషులు మేము మిగిలేము. ఇక ఏదన్నా ఇక ప్రభుత్వం వాళ్ళు సహాయం చేస్తేనే కానీ లేకపోతే మేమైతే కోలుకోలేము ఇప్పట్లో. మరి ఏమిస్తారో ఏం చేస్తారో మమ్మల్ని ఎట్టా ఆదుకుంటారో ఇక అట్టుంది మా పని.
కనీసం మా సర్టిఫికెట్లు అండి, 10th class, intermediate, degree చదువుకున్నాం, ఆ సర్టిఫికెట్లు తీసుకోలేదు. పిల్లలు ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు కానీ, ఏటీఎం కార్డులు కానీ, ఏది ఏ వస్తువు ఒక్క పేపర్ కూడా తెచ్చుకోలేదండి మేము బయటికి.
ఏవి పట్టుకోవాలా.
అమ్మ చెప్పండి, మీరు మీ ఇళ్ళన్నీ మునిగిపోయాక సర్వం కోల్పోయారు, మీకు రాత్రి ఎక్కడ గడిపారు, అసలు ఏంటి?
రాత్రి కట్ట మీద కట్టాదారికి వెళ్ళామండి. కట్టాదారికి వెళ్ళి అక్కడే గడిపాము, భోజనాలు పెట్టారు. ఇప్పుడు కూడా వెళ్తానికి వెళ్ళేది ఇది లేదు, ఇప్పుడు కూడా అందదు ఆ ఇల్లు. పల్లం రేకిల్లు, రేకు మీద ఎక్కి వెళ్ళిపోయినాయి. మరి ఏమీ లేవు, అన్నీ కట్టి బట్టలు కూడా తెచ్చుకోలేదు. తెచ్చుకోకుండా వదిలిపెట్టి వచ్చేసాం, అన్నీ తడిచిపోయినాయి, తేలిపోయినాయి. ఇప్పుడు కూడా వెళ్ళి ఇంటికాడ ఉండటానికి ఆధారం లేదు. ఇక అందదు.
పునరావాస కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది, మరి మీరు ఎందుకమ్మా పునరావాస కేంద్రాలకు వెళ్ళలేదు?
పునర్వాస కేంద్రాలకు వెళ్ళలేదు, ఇక్కడ వాటిల్లో పడుకున్నాం.
మేము పైకి వచ్చేసరికి మాకు పునరావాస కేంద్రం ఉందని మాకైతే తెలియదండి.
పైకి వచ్చేసరికి మాకెవరు చెప్పలేదు.
అని ఇది ఈ స్థానికులు చెబుతున్న విషయం. మేము సర్వం కోల్పోయామని, మా ఇల్లు ఇప్పటికి కూడా నీటి మునుగు ఉన్నాయని, మేము మా సర్టిఫికేట్లు కానీ అన్ని విలువైన పత్రాలన్నీ కూడా నీటి మునగాయని చెప్పి చెబుతున్నారు. మరి కొంతమంది వాళ్ళ ఇంట్లో ఉన్న నగదు కూడా నీట మునిగింది, ఇల్లు పూర్తిగా నీట మునిగిపోయాయని చెప్పి చెబుతున్నారు. అయితే సర్వం కోల్పోయిన వీళ్ళందరికీ అయితే రాత్రి భోజన ఏర్పాటు వరకు ప్రభుత్వం చేసిందని ముందుగా సమాచారం ఇచ్చుంటే మేము అంతా సురక్షిత ప్రాంతాలకు తరలిపోయేవాళ్ళమని చెప్పేసి ఈ యనమలకుదురు ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలందరూ చెబుతున్నారు. అయితే క్రమంగా వరద ఉధృతి అయితే తగ్గుతుందనే చెప్పొచ్చు. మనం ప్రస్తుతం ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా నిన్న నీట మునిగింది. మనం చూడొచ్చు, ఆ రోడ్డు వరకు కూడా నిన్న వరద నీరు చేరుకునే పరిస్థితి ఉంది. ఈ ఇళ్ళన్నీ కూడా మొదట అంతస్తు వరకు కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం క్రమంగా వరద ఉధృతి తగ్గుతుంది. వాళ్ళ ఇళ్ళకైతే చేరుకుంటున్నారు. లైవ్ ఇళ్ళకైతే చేరుకుంటున్నారు. వాళ్ళ ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇళ్లలోకి అయితే చేరుకుంటున్నారు. మరి ఇంకా అనేక వందలాది ఇళ్ళు అయితే ఇంకా నీట మునిగే ఉన్నాయి. ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అవన్నీ ఈ వరద ఉధృతి తగ్గేందుకు మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఈ రోజు సాయంత్రానికి ఈ వరద ఉధృతి తగ్గితే ఈ సురక్షిత ప్రాంతాలు ఎవరైతే తరలి వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఇళ్ళకు చేరుకునే అవకాశం ఉంది. అయితే ప్రకాశం బ్యారేజ్కి వస్తున్న వరద ఉధృతి అయితే తగ్గడం లేదు. 11 లక్షలకు పైగా క్యూసెక్ల వరద ఉధృతి ఉంది. అయితే ఇదంతా తగ్గే సమయం మరింత కొంత సమయం పట్టే అవకాశం ఉంది. దీంతో ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కట్టుబట్టలతోనే బయటకు వచ్చామని చెప్పేసి చెబుతున్నారు. మేము నగదు కానీ ఇంట్లో ఉన్న విలువైన పత్రాలు ఇవన్నీ కూడా తడిసిపోవడంతో తీవ్రంగా ఇబ్బంది పడ్డామని చెప్పి చెబుతున్నారు. మనం చూడొచ్చు, ఇప్పుడు ఈ పడవల సహాయంతోనే నిన్న సురక్షిత ప్రాంతాలకి ప్రజల్ని తరలించారు. ప్రజలందరూ కూడా భోజన వసతి సౌకర్యం అన్ని కూడా కల్పించారు.
ఇప్పటికీ ఎవరైనా ఇంకా చిక్కుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళకి భోజనాలు కానీ ఇవన్నీ కూడా అందించే పని ఈ పడవల ద్వారానే చేస్తున్నారు. అయితే ఈ మనం ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ ప్రాంతంలో మొదట అంతస్తు అంతా కూడా నిన్న మునిగిపోయిన పరిస్థితి. క్రమంగా వరద వృద్ధి తగ్గడంతో ఇళ్ళు కూడా బయటపడుతున్నాయి. దీంతో ఇళ్ళకు కూడా చేరుకుంటున్నారు. మనం చూడొచ్చు, ఆహారాలు అవన్నీ కూడా బయట కొనుగోలు చేసి ఇంటికి తీసుకునే దృశ్యాలు కనిపిస్తున్నాయి. అలాగే ద్విచక్ర వాహనాలు కానీ వాహనాల్లో నీరు చేరుకోవడంతో అవన్నీ పాడైపోయిన దృశ్యాలు కూడా చూడొచ్చు. మనం ఇక్కడ చూడొచ్చు, ద్విచక్ర వాహనాలు బురదతో మొత్తం పూర్తిగా నిండిపోయి ఉన్న దృశ్యాలు కూడా మనకి ఇక్కడ అగుపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఈ ప్రాంతంలో అయితే సుమారు 6 అడుగుల వరకు పైకి నిన్న నీరు ఉన్న పరిస్థితి ఉంది. క్రమంగా తగ్గడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే పూర్తి స్థాయిలో యనమలకుదురు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉండే ఈ ప్రాంతాలన్నీ బయటపడేదానికి ఈరోజు సాయంత్రం వరకు సమయం పట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పి ఆర్థికంగా అండగా నిలవాలని చెప్పేసి వీళ్ళంతా కోరుకుంటున్నారు. అదేవిధంగా తమ సర్టిఫికేట్లు అన్నీ తడిసిపోయాయి కాబట్టి సర్టిఫికేట్లు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి. Over to studio.